Hi friends, welcome to the G R B chef. ఈరోజైతే సండే స్పెషల్గా రాగి సంకటి నాటుకోడి గ్రేవీ అయితే చేశానండి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా అయితే చెప్తాను. రాగి సంకటి చేయాలంటే చాలా కష్టం అనుకుంటారండి చాలామంది, కానీ ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా సింపుల్. ఈరోజైతే నేనైతే ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చెప్తాను. ఫస్ట్గా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను నాటుకోడి అండి, కారం సాల్ట్ బాగా పట్టించేసానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నాటుకోడి ఇలా ముక్కలు తీసుకుంటాం కదా, ఆ ముక్కలకి కారం సాల్ట్ పట్టించేసేయండి. నెక్స్ట్గా ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోండి. ఇక్కడ ఆనియన్స్ కూడా మసాలా మనకి ఎంత పడితే అంత తీసుకోండి. మసాలా పొడి కూడా ఇప్పుడే వేసేసుకోండి. ఒక టూ స్పూన్స్ వరకు వేసుకొని ఇక్కడ నేను మసాలా కూడా ముందుగానే రెడీ చేసి పెట్టేశానండి. మసాలా కూడా ఎప్పుడు మిక్సీలో కాబట్టి మరీ ఎక్కువగా మిక్సీ చేస్తూ ఉంటారండి, కొంచెం మీడియంగా చేసుకోండి. కర్రీ అయితే మనం ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం. ఫస్ట్గా పాన్ పెట్టుకొని ఆయిల్ అయితే సరిపడినంతగా వేసుకోండి. ఇక్కడ ఆనియన్స్ ఒక టూ స్పూన్స్ వరకు కూడా వేసుకోండి. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోండి. ఆ ఆనియన్స్ వేగేటప్పుడే కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేసండి. ఇవన్నీ కూడా రెడ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా కూడా ఈ ఆయిల్లో అయితే బాగా వేయించుకోండి. ఎందుకంటే మసాలా పచ్చి వాసన రాకుండా ఉంటుంది. ఈ మసాలా వేగేటప్పుడే ఉప్పు కూడా వేసుకుంటే మనకి మసాలా ఇంకా చక్కగా వేగుతుందండి. మనము మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న సాల్ట్ కారం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదండి చికెన్కి, ఆ చికెన్ కూడా చక్కగా మసాలాలో అయితే వేసేసండి. వేసిన తర్వాత ఏమీ కలపొద్దండి. ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచితే వాటర్ అనేది మనకి మొత్తం బయటకు వస్తుంది. ఈ వాటర్ వచ్చిన తర్వాత మనం కారం సరిపడినంత వేసుకోండి. ఎందుకంటే స్టార్టింగ్లో కూడా వేసుకున్నామండి, చూసుకొని వేసుకోండి. నాటుకోడికి కారం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కారం వేసిన తర్వాత ఆయిల్లో వేగిన తర్వాత మనం ఇక్కడ వాటర్ కూడా ఎక్కువగానే పడుతుందండి. ఎందుకంటే నాటుకోడి ఉడకాలి అంటే కాస్తంత టైం కూడా పడుతుంది. అందుకనే వాటర్ అనేది కూడా ఎక్కువగానే యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత మనము ఒక టూ మినిట్స్ పాటు అలానే లో ఫ్లేమ్లో ఉంచేద్దాము. ఉంచేస్తే కర్రీ అనేది మనకి చక్కగా ఉడుకుతుంది. ఫైనల్గా ఈ నాటుకోడి వాటర్ వేసిన తర్వాత మెంతు పొడి కూడా వేసుకోండి. లేకపోతే మామూలుగా మెంతాకు ఉంటుంది కదండి, అది వేసుకున్నా పర్వాలేదు. ఈ లోపు అయితే కర్రీ అయితే ఉడుకుతుంది కదండి. నెక్స్ట్గా రాగి సంకటి ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్గా ఒక గిన్నె అయితే తీసుకోండి. మనము రాగి సంకటికి కొంచెం ఎక్కువగా కలపవలసిన అవసరం ఉంటుందండి. ఆ కలపడానికి వీలుగా ఉండేలాగా ఇలా గిన్నె అయితే తీసుకోండి. ఇక్కడ నేను టూ గ్లాసెస్ వరకు వాటరు, సరిపడినంత ఉప్పు, అందులో టూ స్పూన్స్ వరకు నెయ్యి కూడా వేసుకొని వాటర్ అయితే మరిగే వరకు చూద్దాము. నెక్స్ట్గా ఈ వాటర్ మరిగేలోపు ఒక టూ స్పూన్స్ వరకు రాగి పిండిలో లైట్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఈ కలిపిన ఈ లిక్విడ్ ఉంది కదండి, ఈ లిక్విడ్ని మనం ఆల్రెడీ స్టవ్ మీద అయితే వాటర్ పెట్టేసాం కదా, ఆ వాటర్లో అయితే ఈ వాటర్ అయితే వేసేసి మనమైతే బాగా కలుపుకుందాం. ఇది కొంచెం వాటర్ వేసిన తర్వాత కొంచెం థిక్నెస్ అనేది వస్తుందండి ఈ ఈ నీళ్ళు అయితే. ఈ థిక్నెస్ కోసం అని చెప్పి మనం ముందుగానే టూ స్పూన్స్ వరకు కూడా పిండి అయితే కలుపుకొని నేనైతే వేసుకున్నాను.
ఇది కొంచెం కంటిన్యూస్గా కూడా కలుపుతూ ఉండాలండి. కలపకపోతే మనం వేసిన పిండి లాస్ట్ వరకు వెళ్ళిపోయి అది ఉండల్లాగైతే అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ వాటర్ అనేది మనకి థిక్నెస్ అనేది చాలా చక్కగానే వచ్చింది. ఈ వాటర్ థిక్నెస్ వచ్చిన తర్వాత మనము రాగి పిండి ఇక్కడ టూ గ్లాసెస్ వరకు వాటర్ తీసుకున్నాం కదండి, వన్ గ్లాస్ పిండి ఈ పైన ఇలా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత వెంటనే కలపద్దండి, కొంచెం టైం తీసుకుని లో ఫ్లేమ్లో అయితే ఉంచండి. ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోండి. ఒక టూ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో ఉంచిన తర్వాత ఇక్కడ చపాతీలు పాముకునే కర్రలు చాలా మంది వరకు ఉంటాయండి. ఆ చపాతీ కర్రతో మాత్రమే బాగా కలుపుకోండి. కంటిన్యూస్గా కూడా కలుపుతూనే ఉండాలండి. ఈ ఉండలన్నీ కూడా మనకి కరిగే వరకు కూడా ఉడుకుతూ ఉంటుంది కదండి. అప్పుడు ఆ ఉండలన్నీ కూడా చక్కగా ఓపెన్ అయ్యి పిండంతా కూడా మనకి ఒక రాగి ముద్దలాగా అయితే తయారవుతుంది. మనం ఈ కలిపేటప్పుడే మనకి ఈ రాగి ముద్ద అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తూ ఉంటుంది. కలపడానికి కాస్త టైం కూడా పడుతూ ఉంటుందండి. కాస్త జాగ్రత్తగానే కలుపుకోండి. చూసారా, కంటిన్యూస్గా కలపడం వల్ల మనకి ఒక రాగి ముద్దలాగా అయితే రెడీ అయిపోతుంది. అంటే వేడిగా ఉండడం వల్ల మనకి ఉండ అవ్వదేమో అని చెప్పి అనుకుంటామండి, అలా ఏం లేదు. కొంచెం చల్లారిన తర్వాత మనకి ఉండ అనేది రాగి ముద్ద అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే అవుతుందండి. నెయ్యి అనేది మీకు స్టార్టింగ్లో కూడా వేసాం కదా, మరీ ఎక్కువ ఫ్లేవర్ తినలేము అనుకునే వాళ్ళు కాస్త తక్కువగానే వేసుకోండి. నేను నెయ్యి ఎక్కువగానే వాడుతూ ఉంటాను కాబట్టి నేను కాస్త ఎక్కువగానే వేసుకున్నాను. మనకి కర్రీ కూడా ఉడికిందో లేదో చూద్దాము. మనకి నాటుకోడి గ్రేవీ కూడా రెడీ అయిపోయిందండి. స్మెల్ కూడా అదిరిపోయింది. మనకైతే అన్నీ రెడీగానే ఉన్నాయి. ఈ రాగి ముద్దని ఎలా చేయాలి అనేది కూడా నేను చూపిస్తాను చూడండి. ఎందుకంటే చేతికి కాలిపోతూ ఉంటుందండి ఈ రాగి ముద్ద. అసలు ఉండవ్వాలంటే కొంచెం కష్టమని అనుకుంటూ ఉంటారు. అలా ఏం లేదండి. ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి వేసుకొని ఈ రాగి ముద్దనైతే వేసుకొని మనం చేతికి కూడా కొంచెం నెయ్యి కూడా స్ప్రెడ్ చేసుకొని నెక్స్ట్గా ఏంటి అంటే మనకి కాలిపోతూ ఉంటుంది, అది జాగ్రత్తగా చేతితో ఇలా ఉండలాగా రాగి ముద్దలాగా అయితే చేసుకుంటే సరిపోతుందండి. మామూలుగా చల్లారిన తర్వాత ఆటోమేటిక్గా ఉండ అనేది అయిపోతుంది. కాకపోతే మనకి ఇది వేడిగా తింటేనే ఈ రాగి ముద్ద నాటుకోడి గ్రేవీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకనే ఇలా ఉండవ్వడం కొంచెం కష్టమే అయినా సరే వేడిగా ఉన్నప్పుడు తింటే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకనే మనకి ఉండ అయ్యేదానికంటే కూడా మనం టేస్ట్ కోసం చూసుకోవడం చాలా మంచిది. అందుకనే నేనైతే ప్లేట్లో కొంచెం చేతి అయితే కాలుతూ ఉందండి, బట్ అయినా సరే కొంచెం అలా చేశాను ఉండలాగా అవ్వాలి అని చెప్పి. చల్లారిన తర్వాత ఎలా చేయాలి అనేది కూడా అది మీకు చూపిస్తాను చూడండి. చల్లారిన తర్వాత చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, అస్సలు ఏ మాత్రము కష్టపడక్కర్లేదండి. చల్లారిన తర్వాత ఆటోమేటిక్గా ముద్ద అనేది రాగి ముద్ద అనేది రెడీ అయిపోతుంది. ఇందులో చక్కగా మనం నాటుకోడి గ్రేవీ కూడా రెడీ అయిపోయింది కదండి. ఈ గ్రేవీని కూడా మనం ragi mudda మీద చక్కగా వేసుకొని వేడి వేడిగా అయితే మనమైతే తినేద్దామండి. ఈరోజు సండే కాబట్టి సండే స్పెషల్గా పిల్లలు కొంచెం డిఫరెంట్గా ఏమన్నా చెయ్యి అని చెప్పి అడిగారు. అందుకనే ఈరోజైతే నాటుకోడి గ్రేవీ చేసి ragi sangati అయితే చేసేసానండి. చాలామందికి దీని టేస్ట్ తెలియదు. ఒక్కసారి తింటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ కూడా మీకైతే తినాలనిపిస్తుందండి. ఖచ్చితంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నిజంగానే మీరే అంటారు, కామెంట్ సెక్షన్లో నిజంగా కామెంట్ చేస్తారు, టేస్ట్ అయితే చాలా బాగుందండి, అసలు రెండాటికి కాంబినేషన్ అయితే ఇంకా బాగుందని చెప్తారు. ఈ రోజైతే నేనైతే సండే స్పెషల్గా ఈ ఈ రెసిపీ అయితే నేను చేశానండి. ఖచ్చితంగా మీరు కూడా అందరూ ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మన GRBchef ఛానల్లో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకెందుకు లేటు, మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.